హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. చిన్న స్టోరీ అయినా చాలా బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి ఒక మంచి స్మాల్ మోరల్ స్టోరీ అండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. బుజ్జి మేక తెలివి అండి స్టోరీ పేరు. అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జి మేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటూ ఇటూ గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైనది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గంభీరంగా నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ నాలుగు నిజాలు చెబుతాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన నిజాలా? ఏంటో చెప్పు చూద్దాం అంది అది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీ తోటి పెద్ద పులులతో ఇవాళ నేను ఒక మేకపిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అసలు నమ్మవు, నిజమేనా అంది బుజ్జిమేక. అవును నిజమే అంది పెద్ద పులి. నేను నా తోటి మేకల దగ్గరకు వెళ్ళి ఈరోజు నేను ఒక పెద్ద పులికి చిక్కాను, కానీ అది ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా అని అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను వదిలేయాలి కదా అంది బుజ్జి మేక. అవును అంది పులి. మరి నేను ఇక వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దువులే, కానీ ఆ నాలుగో నిజమేంటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెబుతున్నా నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వొచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపనులే, ఇక పో అంది పెద్ద పులి.
హమ్మయ్య, గండం గడిచింది అని మనసులో అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయి మందలో కలిసింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడూ మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు. ఈ స్టోరీ విన్నారు కదండి. చిన్న స్టోరీ అయినా చాలా బాగుంది కదా, అందుకోసమనే చిన్న స్టోరీ అయినా బాగుంది కదా అని ఈ స్టోరీ చేశానండి. తప్పకుండా ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఒక వీడియో అయినా చూడండి. మీరు వీడియో చూడకపోతే ఆ సబ్స్క్రిప్షన్ అనేది ఉండదండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలానే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అలానే వీడియో చూడకపోతే ఆ సబ్స్క్రిప్షన్ అనేది పోతుందండి. సబ్స్క్రైబర్స్ అలానే పోతున్నారు. అలా ఏం లేకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ వీడియో చూడండి. ఒక వీడియో, రెండు వీడియోలు అట్లా చూడండి. మిగతా వీడియోస్ కూడా చూడండి, చూడొద్దని కాదు. తప్పకుండా ఒక వీడియో అయినా చూడండి, లేకుంటే ఆ సబ్స్క్రిప్షన్ ఉండకుండా ఉంటుందండి. అందుకోసమనే ఇంతగా చెప్తున్నాను. నా ఛానల్లో ఇంకా చాలా చాలా స్టోరీస్ ఉన్నాయండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ చెప్తానండి. తప్పకుండా నా ఛానల్లో ఉన్న స్టోరీస్ ఇప్పటివరకు వినని వాళ్ళంటే తప్పకుండా వినండి. Thank you.